నమస్తే, JOURNALIST MANDAGIRI. ఎగ్జిట్ పోల్ నేడు విడుదలయ్యే ఎగ్జిట్ పోల్లో మరో తెలంగాణ కర్ణాటక ఎన్నికల్లో ఖచ్చితమైన రిజల్ట్ ఇచ్చిన రేస్ సర్వే సంస్థ సంబంధించిన ఆ ఎగ్జిట్ పోల్ మీ దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తా. రేస్ సర్వే పోస్ట్ పోల్స్ అంచనా వేసిన ప్రకారం వాళ్ళు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ఇరవై రెండు సీట్లు వస్తాయని నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఓట్ల శాతం ఓట్లతో నూట ఇరవై రెండు సీట్లు వస్తాయని వారు అంచనా వేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమికి నలభై పాయింట్ ఆరు శాతం ఓటు షేర్తో యాభై మూడు సీట్లు వస్తాయని వారు అంచనా వేశారు. రేసు రేస్ సర్వే సంస్థ దాదాపుగా గత తెలంగాణ కర్ణాటక ఎన్నికల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. వంద శాతం స్ట్రైక్ రేట్ కలిగింది కూడా, ఇది కూడా మనం అంచనా వేయచ్చు. ఆ రేస్ సర్వే సంస్థ కూడా వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ పర్ఫెక్ట్గా ఉంది. రేస్ సర్వే సంస్థ ప్రకారం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారం చేపట్టవచ్చు అనేది అంచనా వేస్తున్నారు.